నా బకెట్ ఆడ పెట్టే చూస్తున్నా. దీనికి మనం వాయిస్ చేయటానికి ఉంటుందా లాంగ్ వీడియోకి?
ఇయ్యొచ్చు, ఇయ్యొచ్చు.
తర్వాత
తర్వాత అయినా ఇయ్యొచ్చు. అమ్మ, నాలుగు లాంగ్ వీడియోలు నేను ఎక్కువ పెట్టలేదు. మీరు ఎక్కువ అంటారు.
ఇది పిల్లల టబ్బు, బాత్ టబ్ ఇది. ఏమన్నా?
అయ్యే బట్టలు పెట్టుకుంది, చిన్నపిల్లల బట్టలు.
ఇవి
అవేమో బట్టలు ఇచ్చిన బట్టలు వేసుకోవడానికి హాస్టల్లో పిల్లలు.
డబ్బులు ఉండాలే కానీ ఇక్కడ కోర్ని అన్నీ దొరుకుతాయి డీమార్ట్లో. ఏవి కావాలంటే. చిన్న చిన్న కుర్చీలు భలే ఉన్నాయి, బుజ్జి బుజ్జి కుర్చీలు. ఇదిగో నిచ్చిన ఇదేనంటమా? ఇది అనిచ్చినావా? కాదుగా.
అవి కుర్చీలు మడిచి పెట్టుకున్నాయి.
బ్యాగ్ రేట్ ఎంత ఉంది? 699 రూపాయలు అంట. మన బకెట్ ఆడే పెట్టాము.
యాడి బాగుంది.
చిన్న పర్సు భలే ఉంది,
బాగుంది.
ఫోన్లు పెట్టుకోవటానికి బాగుంటుంది ఇది. ఎంత ఉంది రేటు?
250.
250.
250, రూపాయి తక్కువ.
200, 250.
200.
ఈ చిన్న చిన్న డబ్బాలు ఏమన్నా తాలింపు గింజలు,
అక్క, ఈ బాక్స్ బాగుంది, ఎంత బాగుందో, చాలా బాగుంది.
కందిపప్పు అంటే, లేదంటే ఏమైనా మనం ఇంట్లో రవ్వ, ఇడ్లీ రవ్వ, ఉప్మా రవ్వ, కందిపప్పు అలాంటివన్నీ దీంట్లో పోసుకోవచ్చు.
వేసుకోవచ్చు, ఏమైనా వేసుకోవచ్చు. అసలు ఇదంత వర్త్, ఇదంత వర్త్ అంటే
రెండేనా డబ్బాలు మొత్తం?
లోపల రెండు ఉంటున్నాయి.
ఇగో ఇవి డబ్బాలు 99 రూపాయలు వేసారు దీని మీద.
99 రూపాయలు ఇవి.
బాగుంది, కలర్ కూడా చాలా బాగుంది. 99 రూపాయలు.
అక్క బ్రష్లు వేసుకునేది తీసుకున్నానే.
అదే ఆడుందో చూద్దాం కదా.
అదే
ఈ చిన్న చిన్న డబ్బాలు తాలింపు గింజలు అలాంటివన్నీ వేసుకోవటానికి.
పెద్ద సైజు తీసుకోమన్నారు కదా, ఏమన్నా చిన్న ఉంది
అయ్యా ఇదే చాలు, కానీ వెనకమా ఇట్లా తగిలించటానికి కావాలి కదా.
తగిలించుకోండి.
బ్రష్
ఇప్పుడు తగిలిచ్చే మోడల్ ఓల్డ్ మోడల్.
తగిలిచ్చాయా ఇప్పుడు?
ఇప్పుడు ఇట్లా వస్తున్నాయి.
ఇయ్యా
ఇదిగో ఈడ మేక ఏదైనా ఉంటే మేక తగిలించుకోవటం.
ఆడ మేకు లేదు, ఏదన్నా తీగ లాంటి దాన్ని చూసి కట్టాలి. ఇది బాగానే ఉందంటావా?
బాగా నచ్చదేమో.
ఇది
ఇది రేట్ ఎంత ఉంది దీని మీద?
ఎంత చూడు.
అసలు రేటే లేదు కదా, ట్యాగ్ లేదు. ఏడుందో చూద్దాం. 119 అంట.
అయినా మనం ఇంకా దాన్ని దేనికన్నా పెట్టుకోవాలంటే కుదరదులే కదా.
పెట్టుకోవడానికి
ఇది పెట్టాలంటే ఇది ఇది తీసుకుందాం, లేకపోతే ఇది ఎంత చూడు,
ఇది కూడా పేస్ట్ బ్రష్
ఎంత అది?
169 అంట.
169. బాగానే ఉందా?
ఇది ఇదిగో తగిలించుకోవడానికి ఇట్లా.
బాగానే ఉంది కదా, తీసుకుందాం.
ఇది ఎట్ట తగిలిస్తారు కదా, మళ్ళీ బాగా అర్థం కాక అల్లాడుతాడు.
బ్రష్
ఇదేంది ఇట్టుంది, ఎట్ట తగిలిస్తారట? తగిలిచ్చేది అర్థం కావట్లేదు. అది మళ్ళీ ఏందో తెచ్చారు వెళ్ళి అంటాడు.
తెలీదు మనకు, తెలియదు. పై మామూలుగా తీగ ఉంటుందమ్మా, స్తంభానికి తీగ ఉంటుంది, దానికి చుట్టడమే. ఈ చిన్న చిన్న బాక్సులు బాగున్నాయి, పసుపు అలాంటివన్నీ వేసుకునేవి చిన్న చిన్న. ఇవన్నీ నీళ్ళ బకెట్లు. అది తీసుకో, బాగానే ఉంది, తీసుకో.
39 రూపాయలు.
చాలు.
పెద్దది కదా, నడవలేకపోతున్నా.
పెద్దది కాదు కానీ ఒక బ్రష్లు కదా, లేదు కొలుసుకునేది లాగా,
మగ్గు లేదు.
బియ్యం కొలుసుకునేది లాగా.
ఏంటి అసలు పట్టలేదండి
వీటిలో బాగానే ఉంది కానీ ఎట్టగా చూడొచ్చులేమ్మా.
అయ్యి.
ఇగో ఈ తీగలు ఎట్టగా వీటిని కట్టడానికి ఎట్టగా.
ఇదిగోక్క, నీకు దీంట్లో ఇవి పెట్టుకోవచ్చు. ఇగో ఇక్కడ బ్రష్లు అంట పెట్టేది. ఈ అటైతే
మరి ఇంతగా తగిలియాలంటే
తగిలిచ్చేది ఏడో ఉంటుంది, ఉండకుండా ఏమి ఉండదు. తగిలిచ్చేది ఉండకుండా ఎట్లుంటుంది అక్క? తీసుకుందాం.
ఇది కూడా అదేనా?
అది కాదు, అది బ్రష్లదేనా? వేసుకోవచ్చు బ్రష్లు.
ఇదిగో, కాకపోతే దేనికన్నా కదా.
ఇది తీసుకుందాం.